మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కాయలు వచ్చేసి గుర్తుపట్టండి ఫ్రెండ్స్. ఈ కాయలు ఏం కాయలు అంటారో మీ సైడు. ఇవి అయితే గుట్టకు బాగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎంత బాగున్నాయో. సేమ్ మంగకాయల మాదిరిగానే ఉన్నాయి, కాకపోతే వీటిని ఉల్లింతకాయలు అని అంటారు ఫ్రెండ్స్. చూడండి, గుత్తులు గుత్తులు అయితే కాసింది. చూడండి, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఈ ఉల్లింతకాయలు ఇప్పటి వరకు మీరు ఎవరైనా తిని ఉంటే కంపల్సరీ అయితే కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. చూడండి ఎంత బాగా కాసినాయో. ఈ సీజన్లో వర్షాకాలం వెళ్ళిపోయే సీజన్, లాస్ట్ సీజన్లో ఉల్లింతకాయలు అయితే లభిస్తాయి ఫ్రెండ్స్. దీని లోపల ఇత్తులు మాత్రం పోకల మాదిరిగానే ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, తీసి చూపిస్తాను ఇత్తులు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటాయి ఇత్తులు. చూడండి, సేమ్ ఇది గట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్, పోకల్లాగానే. ఇవి తినడం ద్వారా మంచి ఆరోగ్యం అయితే లభిస్తుంది. మంచి పోషకాలు ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. చూస్తున్నారుగా, ఈ విధంగా అయితే తీసుకొని తినడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లింతకాయలు మీరు ఎక్కడైనా చూసి ఉంటే, చూసి ఈ కాయలను ఎప్పుడైనా టేస్ట్ చేసి ఉంటే చెప్పండి. వీటి లోపల ఎత్తు పలుకు మాత్రం చాలా గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులు గుత్తులుగా కనబడుతున్నాయి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటాయి ఉల్లింతకాయలు. చూస్తున్నారు కదా, దీని ఆకులు ఈ విధంగా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్, ఉల్లింత చెట్టు. ఈరోజు వాతావరణం మొత్తం చల్లగా ఉంది. వర్షం కురుస్తుండడంతో గుట్టకైతే రావడం జరిగింది. మేకలను కొట్టుకొని చూస్తున్నారు కదా, మేకలు అటు సైడ్ మేస్తున్నాయి. మేకలు గిట్ట ఎంతో ఇష్టంగా తింటాయి ఫ్రెండ్స్ ఈ కాయలను, దీని ఆకులను. చూడండి, చూస్తున్నారు కదా ఎట్లా ఉన్నాయో. ఈ విధంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. దీనికి ముండ్లు గిట్ట ఉంటాయి ఉల్లింత చెట్టుకు. దీని ఆకులు ఈ విధంగా ఉంటాయి చూడండి.